నా యేసుకు ముళ్ళ కిరీటం, భుజములపై సిలువ భారం, భుజములపై సిలువ భారం. హల్లెలూయా.
యేసు ప్రభు వారు సిలువలో పలికిన ఆరో మాట సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించింది. పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు ప్రభువా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు వీధుల వెంట నీ సిలువ సువార్తను మోసుకుంటూ ప్రభు ఈ వీధుల వెంట మేము తిరుగుచుండగా తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకో దేవాని స్తోత్రాలు ప్రభు.
చేసుకో నువ్వు కూడా.
తండ్రి, ఉదయకాలం 9 గంటలనైనా 6 గంటల నుండి కూడా మీరు మధ్యాహ్నం 3 గంటల వరకు ఎంతగానో సిలువలో శ్రమను అనుభవించారు ప్రభువా. మా కొరకు, మా పాపముల నిమిత్తం ప్రభువా మమ్మల్ని రక్షించుట కొరకు నాయన సిలువలో మీరు పొందిన శ్రమను మేము జ్ఞాపకం చేసుకుంటూ మేము తిరుగుచు వీధుల వెంటనే సువార్తను ప్రకటించుచుండగా తండ్రి అయ్యా మమ్మల్ని జ్ఞాపకం చేస్తూ మా ప్రార్థనలు ఆలకించండి అయ్యా. అయ్యా నీ స్తోత్రాలు అయ్యా. మీరు పొందిన శ్రమను చూసి మేము ఏడుస్తున్నప్పుడు అయ్యా నా తండ్రి నన్ను గూర్చి కాదు మిమ్మల్ని గూర్చి మీ బిడ్డలను గూర్చి ఏడవమని మీరు మాట్లాడారు ప్రభువా. ఆ రీతిగా మా కుటుంబాలు రక్షింపబడినట్లు ప్రభు మేమే కాదు నాయన, మా కుటుంబాలు ప్రభు, మా ఇరుగు పొరుగు వారు తండ్రి, సమస్త బిడ్డలందరూ కూడా నాయన సమస్త మనుషులను శిష్యులుగా చేయమని మీరు సెలవిచ్చారు ప్రభువా. నీ సువార్త ద్వారా అనేక మంది రక్షణ పొందినట్లు మీరు సహాయం చేయండి దేవాని స్తోత్రాలు తండ్రి. ఘనుడైన మా ప్రభువా నాయన ఉదయకాల సమయంలో తండ్రి ప్రతి వీధుల వెంట మేము తిరుగుచుండగా తండ్రి మాతో మీరు మాట్లాడండి అయ్యా. ఈ సువార్త ప్రభు నశించుచున్న వారికి వెర్రితరము గాని ప్రభు రక్షించబడుచున్న ప్రతి ఒక్కరికి నాయన దేవుని శక్తి అయి ఉన్నది ప్రభు అని స్తోత్రాలు. నీ శక్తితో ప్రతి ఒక్క బిడ్డను నింపండి ప్రభు. అనేకులు నీ వైపు చూచి రక్షణ పొందినట్లు ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి అయ్యా. అనేకులను నీ దారిలోనికి నడిపించయ్యా, నీ మార్గంలో నడిపించయ్యా అయ్యా. నీ ప్రేమ కలిగి ఒకరినొకరు హత్తుకున్నట్లు సహాయం చేయండి అయ్యా. దేవా నీ కృపతో నింపండి. ఉదయకాల సమయంలో ప్రార్థన ఆలకించి దైవజనులతో మీరు మాట్లాడండి అయ్యా. ఈ సిలువ మార్గమును ఏర్పాటు చేసిన నీ కుమారుణ్ణి బహుబలంగా వాడుకోనండి ప్రభు. అన్ని విషయాల్లో మీరు తోడుండి నడిపించిన ఆయన నీ స్తోత్రాలయ్యా. అయ్యా ఇంకా మేము చేయుచున్న నాయన ఈ సిలువ మార్గంలో మీరు తోడయ్యండి ప్రభువా. అయ్యా మమ్మల్ని చూచిన అనేకులు రక్షణలోనికి నడిపించబడినట్లు నీ కృపలో భద్రపరచమని మా ప్రార్థన ఆలకించి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, హల్లెలూయా. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, హల్లెలూయా.
రాక సిలువ దరికి చేరాను, ఆఖరి రక్తపు బొట్టును నా కొరకై ధారపోసి,
ఆఖరి రక్తపు బొట్టును నా కొరకై దారపోసి, నీ ప్రాణ త్యాగముతో విడిపించితివా, నీ ప్రాణ త్యాగముతో విడిపించితివా. కలువరి గిరిలో సిలువధారి అయి వేలాడితివా నా యేసయ్యా. హల్లెలూయా.
నేనే పాడేదన్, ఎట్లు నిన్ను స్తుతింతును, ఏమని నే పాడేదన్, ఎట్లు నిన్ను స్తుతింతును. రక్తము కార్చిన రక్షకుడా, కనికర సంపన్నుడా, రక్తము కార్చిన రక్షకుడా, కనికర సంపన్నుడా, అయ్యా కనికర సంపన్నుడా, అయ్యా కనికర సంపన్నుడా, ఏమని నీ పాడేదన్, ఎట్లు నిన్ను స్తుతింతును, ఏమని నీ పాడేదన్, ఎట్లు నిన్ను స్తుతింతును. అభిషేకించి ఆరాధించిన ఆదరణ నాయకుడా.
నా యేసయ్యా, కలువరిలో నా నీ రూపమే నలిగిపోయెను నా యేసయ్యా. చివరి రక్త బిందువు లేకుండా, చివరి రక్త బిందువు లేకుండా నా కోసమే కార్చినావయ్యా, నా కోసమే కార్చినావయ్యా. అడుగడుగున రక్త బిందువులే, అనువనువున కొరడ దెబ్బలే, అడుగడుగున రక్త బిందువులే, అనువనువున కొరడ దెబ్బలే. మరణము గలచి తిరిగి లేచిన మృత్యుంజయుడా నీకే స్తోత్రం. మరణము గలచి తిరిగి లేచిన మృత్యుంజయుడా నీకే స్తోత్రం. మహిమ స్వరూపా మా యేసయ్యా, మహిమగా నన్ను మార్చినావయ్యా, మహిమగా నన్ను మార్చినావయ్యా. అడుగడుగున రక్త బిందువులే, అనువనువున కొరడ దెబ్బలే, అడుగడుగున రక్త బిందువులే, అణువణువున కొరడ దెబ్బలే. అయ్యా ఆదరణ నాయకుడా, ఏమని పాడేదన్? నా ప్రజలారా ఏడవకండి, నా ప్రజలారా ఏడవకండి, మీకోసమే ప్రార్థించండి, మీకోసమే ప్రార్థించండి. అడుగడుగున రక్త బిందువులే, అనువనువున కొరడ దెబ్బలే. పాదాల దరి చేరి తనివి తీర ముద్దాడేదన్. నీ పాదాల దరి చేరి తనివి తీర ముద్దాడేదన్. అయ్యా తనివి తీర పాడేదన్. ఎట్లు నిన్ను ఏమని నీ పాడేదన్, ఎట్లు నిన్ను స్తుతింతును.
జయం.
సిలువ రక్తమే జయం, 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 సిలువ రక్తమే జయం.
ఏసు రక్తమే జయం. ఏసు రక్తమే జయం. ఏసు రక్తమే జయం. ఏసు రక్తమే జయం. ఏసు రక్తమే జయం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.